మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా నాలుగు గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశి అధిపతి వచ్చి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. అయితే వీళ్ళకి ఈ రాశి వారికి గురువు మే పదమూడు వరకు పదిహేను నుంచి వీళ్ళకి ద్వితీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే రెండో ఇంట్లోకి ఈయన సంచారం మొదలు పెడతాడు. అంటే వీళ్ళకి ఇక్కడ ధనస్థానంలోకి గురువు వస్తాడు, ఇప్పటి వరకు జన్మలో ఉన్న గురువు. అలాగే ఇక్కడ శని కూడా ఏకాదశంలో ఈ సంవత్సరం అంతా కూడా ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఈయన పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహుకేతువులు కూడా సంవత్సరం అంతా కూడా ఇక్కడ దశమ చతుర్థ అంటే ఇక్కడ నాలుగో ఇంట్లోనూ అలాగే పదవ స్థానంలోనూ కూడా వీళ్ళు సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ అష్టమ మరియు ఏకాదశి స్థానాల అధిపతి అయిన గురువు అంటే వీళ్ళకి అష్టమాధిపతి అలాగే లాభాధిపతి. ఈ గురువు వెళ్ళి ఎక్కడున్నాడు? ధనస్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే కుటుంబ స్థానంలో సంచారం చేస్తున్నాడో ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళు విజయాలు పొందడం అనేది జరుగుతుంది. అంటే వ్యాపారపరంగా లాభాలు పొందుతారు. గత కొంతకాలంగా ఏవైతే గురువు వల్ల అంటే ఆయన వ్యయస్థానంలో ఉన్నప్పుడు, జన్మలో ఉన్నప్పుడు కూడా ఏవైతే కొన్ని ఫలితాల కోసం అంటే ఏదైనా ముఖ్యమైన పనుల కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూస్తున్న పనులన్నీ కూడా వీళ్ళకి గురువు మారడం వల్ల ఈ సంవత్సరంలో వీళ్ళకి తప్పకుండా పనులు అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మంచి ఫలితాలు వీళ్ళు పొందుతారు. అందులో గురువు దేనికి సంబంధించిన వాడు? న్యాయానికి ధర్మానికి సంబంధించిన వారు కాబట్టి న్యాయ సంబంధపరమైన ఏమైనా కోర్టులో వ్యవహారాలు ఏమైనా ఉన్నా, కోర్టుకు సంబంధించిన ఏమైనా చిక్కులో ఇరుక్కోవడం, అంటే వీళ్ళ వైపు తప్పు లేకపోయినా కూడా ఏవైనా ఇబ్బంది పడే విషయాలు ఏమైనా ఉంటే వాటికి అన్నింటికీ కూడా ఈ సంవత్సరం ఈ గురుగ్రహం యొక్క మార్పు వల్ల మీకు అనుకూలంగా రావడం అనేది, విజయాలు రావడం అనేది ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో ఏమైనా అప్పులు తీర్చలేకపోయినా అప్పులు తీర్చడం, అలాగే కాస్త కొంతకాలంగా దీర్ఘకాలికపరమైన వ్యాధులు ఏమైనా ఉంటే అవి నయం చేయగలడం, నయం చేసుకోవడానికి అవకాశాలు దొరకడం, అంటే ఇన్నాళ్ళు కూడా దానికి సంబంధించిన ఎవరైనా సరైన మందు లభించకపోయినా ఏం చేయకపోయినా కూడా ఈ సంవత్సరం అలాంటి వాటికి కాస్త అవకాశాలు ఎక్కువగా దొరుకుతాయి. అలాగే మీరు ఇంతవరకు ఏదైనా సమాజంలో కానీ లేకపోతే మీరు చేస్తే ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, సరైన అవగాహనలో అవగాహన లేకపోవడం వల్ల చిన్న చిన్న లోపాలు, ఇబ్బందులు లాంటివి ఏమైనా వస్తే అవన్నీ కూడా తొలగి మీ మీద సమాజంలో కీర్తి గౌరవాలు పెరిగే అవకాశం, అలాగే కుటుంబంలో కుటుంబ సభ్యులతోనూ కూడా సరదాగా కాలక్షేపం చేయడం, సమాజంలో ఉన్నత వ్యక్తుల్ని కలుసుకోవడం, ఆ కలుసుకోవడం అనేది మీకు అభివృద్ధికి, అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా ఒక వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం కోసమైనా, చదువు కోసమైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఇది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని లెక్క చేయకుండా మీ మాటలేమీ అవసరం లేదు, అంటే మీ మాటకు విలువ లేదన్న వాళ్ళు కూడా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీ సలహాలు సూచనలు తీసుకుని వాళ్ళ జీవితానికి ఉపయోగపడే మార్గాలుగా వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో అంటే తక్కువ కష్టంతో ఎక్కువ సంపాదన, ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం అనేది ఈ సంవత్సరం మీకు ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. చేసే పని చోట కానీ ఎక్కడైనా కానీ పై అధికారుల వల్ల కానీ గౌరవ మర్యాదలు ఎక్కువగా పొందుతారు. అలాగే చేసే అంటే వచ్చే ఆదాయానికి తగ్గట్టుగా పొదుపు చేయడం కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో మంచి అవకాశాలు, ఉద్యోగాల్లో మార్పులు, ప్రమోషన్లు, అలాగే సన్మానాలు, సత్కారాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆధ్యాత్మికపరమైన విషయాల్లో పాల్గొని వాటికి మీరు ఏదైతే సంపాదిస్తున్నారో ఆ సంపాదనలో కొంత దైవ కార్యక్రమాలకు ఖర్చు పెట్టడం, కాస్త సమాజంలో ఉన్నత వ్యక్తుల్ని కలుసుకోవడం, ఇష్టాగోష్ఠులు చేయడం, మీరు చేసే ఉద్యోగానికి సంబంధించి కానీ లేకపోతే వేటికైనా సరే ఉన్నతి కోసం అవసరమయ్యే కోర్సుల్ని చదువుకోవడం, వాటిల్లో కూడా ఉత్తీర్ణత సంపాదించి ప్రమోషన్లు రావడం ఇలాంటివి కూడా జరుగుతాయి. అలాగే తీర్థయాత్రలు ఇలాంటివి, దూర ప్రయాణాలు ఇలాంటివి కూడా చేస్తారు. అయితే ఇక్కడ కూడా మీకు గురువుతో పాటు శని భగవానుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు. అయితే ఇక్కడ గురువు కూడా మంచి స్థానంలో ఉన్నాడు, శని భగవానుడు కూడా లాభస్థానంలో ఎప్పుడైతే వచ్చాడో అన్ని రకాల విషయాల్లో కూడా అనుకూలత ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు, విదేశీ వ్యాపారం, విదేశీ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఉద్యోగాలు చేయడం, ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం, అతి తక్కువ కాలంలోనే మంచి పదవులు వీళ్ళని వీళ్ళని అంటే ఏదైనా పదవి వస్తుందో రాదో అన్న అనుమానంతో ఉన్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మంచి మంచి పదవులు రావడం, రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉండడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే సినీ కళా రంగాల్లో, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు రావడం, ఆ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క కేతు యొక్క సంచారం చతుర్థ స్థానంలో కూడా ఉందో అప్పుడు కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వాటి గురించి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో సంతానపరమైన విషయాల్లో కూడా వాళ్ళ చదువు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అలాంటి విషయాల్లో కాస్త చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఏదైతే దీర్ఘకాలికంగా ఏదైతే అంటే ఏదైనా ప్లాన్స్ ఉంటాయి కదా మనం జీవితంలో ఒక స్థాయికి చేరాలని చెప్పి, అలాంటివి ఏవైనా ఒక స్థిరత్వం కోసం వేసుకునే ప్లాన్స్, అవి ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా వస్తువు కొనుగోలు అంటే స్థిరాస్తులు కొనుగోలు చేసే విషయాల్లో కావచ్చు, అలాంటి వాటిల్లో కూడా ఈ సంవత్సరము వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. గతంలో ఏవైతే తక్కువ మార్కులు కానీ ఉత్తీర్ణత వచ్చిందో వాటిల్ని ఎక్కువగా అంటే ఏంటంటే తక్కువ అంటే ప్రతిదాని పట్టుదలతో వాళ్ళు చేయడం, అంటే పక్కవాడితో పోటీ పడి మరీ చదివి మంచి ఉత్తీర్ణత, విదేశీ యానము, అలాగే విదేశాల్లో విద్యకు సంబంధించిన కోర్సులు చేయడం, ఇలాంటివన్నీ కూడా విద్యార్థులు చేయడం అనేది జరుగుతుంది. భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయాల్లో కావచ్చు, మంచి అన్యోన్యత అనేది ఈ సంవత్సరం ఏర్పడుతుంది. అలాగే స్నేహితులు, బంధువులతో కూడా మీ యొక్క ప్రవర్తన కూడా మీ యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఉండడం అనేది జరుగుతుంది. మీ సహాయ సహకారాలు కూడా ఇతరులు కోరుకోవడం అనేది జరుగుతుంది. అలాగే అప్పుడప్పుడు కూడా ఏదైనా ఈ లక్కీ డిప్పులని, లేకపోతే ఆకస్మికంగా వచ్చే ఆదాయాలు ఇలాంటివి కూడా కలిసి వచ్చే ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి చతుర్థ స్థానంలో ఈ యొక్క కేతు యొక్క సంచారం ఉంది కాబట్టి కాస్త తల్లి ఆరోగ్య విషయాల్లో కానీ, ఇలాంటివి ఏమైనా సెకండ్ హ్యాండ్ వస్తువులు కొనేటప్పుడు కానీ, ఇలాంటివి అంటే వాహనాలు కానీ ఇలాంటివి కొనేటప్పుడు కాస్త జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా కేతు చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం, గణపతికి గరిక సమర్పించడం, లేదా గరికతో గణపతికి ఇంట్లోనైనా సరే ఇరవై ఒక్క నామాలు ఉంటాయి కదా, ఆ ఇరవై ఒక్క నామాలతోనూ కూడా గణపతికి పూజ చేసుకోవడం. అలాగే ఇక్కడ మనకి అశ్వత్థ వృక్షం ఉంటుంది కదా, అక్కడ దానికి కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకోవడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ కేతువు చతుర్థ స్థానంలో ఉన్న ఏదైతే ఉందో ఆ ప్రభావం అనేది వ్యతిరేక ప్రభావం తగ్గుతుంది. అలాగే చిద్రవర్ణం అంటే ఎక్కువ కలర్స్, మల్టీ కలర్స్లో ఉన్న బట్టలు ఉంటాయి కదా, జాకెట్ గుడ్డలు కానీ లేకపోతే దానికి సంబంధించిన బట్టలు కానీ ఎవరికైనా లేని వాళ్ళకి దానం చేయడం, ఇలాంటివి చేసి ఇవ్వడం. అలాగే దశమ స్థానంలో రాహు సంచారం అనేది కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఉద్యోగాలలో అంత ఉద్యోగంలో కష్టపడుతున్నా కూడా ఒక్కోసారి వచ్చే వ్యతిరేక ఫలితాల వల్ల ఉద్యోగం మానేద్దామా లేకపోతే ఇంకో ఉద్యోగం చేసుకుందామా, ఇలా స్థిరత్వం లేని భావనలు అప్పుడప్పుడు కలుగజేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివి ఏమీ ఇబ్బంది పడకుండా ఉండడానికి దుర్గా ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల రాహు వల్ల కాస్త మనసు ప్రభావితం అవుతూ ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఏ పనైనా సరే వదిలేద్దామా పట్టుకుందామా అనే దాంట్లో ఉంటుంది. కాబట్టి ఒక సరియైన నిర్ణయం, స్థిరమైన నిర్ణయం కావాలి అంటే అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా ముఖ్యం. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త తీసుకుంటూ ఉండడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. కేవలం ఈ యొక్క రాహుకేతుల యొక్క సంచారం, ముఖ్యంగా కేతువు యొక్క ప్రభావం ఎక్కువగా కనబడుతోంది కాబట్టి కేతువుకు సంబంధించిన పూజలు అంటే రాహుకేతులకు సంబంధించిన పూజలు చేసుకోవడం లేదా కాళహస్తికి వెళ్ళడం ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు ఈ ప్రభావం తగ్గి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ అంటే ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.